హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మీరు లైక్ చేస్తేనే నా వీడియో అనేది ఇంకా ముందుకు వెళ్తుంది అనమాట. ఓకేనా? సరే, ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. సరేనా? ఓకే. సో ఇంకా వచ్చేసి నిన్న కూడా ఒక వ్యక్తి చెప్పాడు, సార్ మీరు చెప్పినట్టుగా నేను రెమెడీ చేశాను, నాకు జాబ్ వచ్చిందని. సో కంగ్రాట్స్ అండి. సో ఇంకా వచ్చేసి మరి ఎవరికైనా టోటల్ హారోస్కోప్ పూర్తి జాతకం కావాలనుకున్న వాళ్ళు కూడా నన్ను అప్రోచ్ అవ్వండి, పూర్తి జాతకం మీకు ప్రొవైడ్ చేస్తాను. సరేనా? సో ఇంకా ఈ మరి శ్రీ ఈరోజు వచ్చేసి కృష్ణాష్టమి, శ్రీ విశ్వవసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, బహుళ పక్షం. సో తిథి వచ్చేసి అష్టమి అన్నమాట. ఓకేనా? సో తదుపరి నవమి. సో అష్టమి భరణి నక్షత్రము, తదుపరి నవమి. సో మరి ఈరోజు తిథి వారము, ఈరోజు తిథి వారం నక్షత్రం ప్రకారము కుంభరాశి వాళ్ళు కుంభరాశి వాళ్ళు వృషభ రాశి వాళ్ళు, కన్యా రాశి వాళ్ళు శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేసుకోండి ఈరోజు. ఓకేనా? శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేసుకోండి కుంభరాశి వాళ్ళు, వృషభ రాశి వాళ్ళు, కన్యా రాశి వాళ్ళు. సో మకర రాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ శ్లోకాలు పఠించండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. సరేనా? సరే, ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు, నెగిటివ్ ఎనర్జీ చేతబడి, ఓకేనా? ఇంకా విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, వ్యాపారంలో సమస్యలు, అనారోగ్య సమస్యలు, సో ఇట్లాంటి సమస్యలు ఏదైనా ఉంటే నాకు కాల్ చేయండి. మీకు ఖచ్చితంగా అద్భుతమైన పరిహారాలను ఇస్తాను. ఖచ్చితంగా మీరు జీవితంలో ముందుకు వెళ్తారు. ఓకేనా? సో కోర్టు ఇష్యూస్ కూడా, కోర్టు కేసులు, సో వీటికి సంబంధించి కూడా ఏదైనా పరిహారాలు కావాలన్నా, భూమి కొనుగోలు, భూ తగాదాలు, సో ఆస్తి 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 కొనుగోలు, ఆస్తి తగాదాలు, వీటికి సంబంధించి కూడా ఏదైనా సమస్యలు ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు గైడెన్స్ ఇస్తాను, పరిహారాలు కూడా ఇస్తాను. ఖచ్చితంగా మీరు జీవితంలో ముందుకు వెళ్తారు. సరేనా? సరే, వీడియో స్టార్ట్ చేద్దాం. So let's get into the video. So అందరికీ కూడా మళ్ళీ ఒకసారి కృష్ణాష్టమి శుభాకాంక్షలు. సో మీరు మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ birth, me partner face imagine చేసుకుంటూ ఉండండి. సో ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. సరేనా?
Okay, so Ace of Cups, King of Pentacles, Ace of Swords, Four of Swords, Three of Wands, Nine of Swords, High Priestess, Justice, the Moon card, Three of Cups, King of Swords. Okay, enough. Bottom of the వచ్చేసి Seven of Swords. Okay, so ఇప్పుడు రీడింగ్ స్టార్ట్ చేద్దాం మనం. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ తోటి and King of Pentacles and Ace of Cups ఈ రెండు కార్డ్స్ క్లారిఫై చేస్తాను. సో ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నరు పాస్ట్లో ఈ పర్సన్ మీ విషయంలో చాలా మొండిగా అయితే బిహేవ్ చేశారు. ఎంతసేపు మనీ గురించే ఆలోచించారు వీళ్ళు. వాళ్ళు చెప్పినవి అబద్ధాలు, చేసింది మోసం. వాళ్ళు చెప్పినవి అబద్ధాలని తెలిసి కూడా మీ విషయంలో చాలా మీకు అన్యాయం చేశారు. చీటింగ్ ఏనండి, చాలా తప్పు చేశారు. మనీ మైండెడ్ చాలా. ఈ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు. ఈ పర్సన్ మీ లైఫ్లోకి రీఎంటర్ కావడానికి ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు ప్లానింగ్ చేస్తున్నారు, స్ట్రాటజీస్, ఒక న్యూ ఐడియాస్ ప్లాన్ చేస్తున్నారు మీతో లైఫ్ కంటిన్యూ చేయడానికి, మీతో లైఫ్ కొత్తగా లైఫ్ స్టార్ట్ చేయడానికి, ఒక లవ్ స్టోరీ కంటిన్యూ చేయడానికి వీళ్ళు ఆలోచిస్తున్నారు అన్నమాట ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసి. సరే, ఇంకా చూద్దాం ఎనర్జీస్ వచ్చేసి. సో వీళ్ళు Ace of Swords and Four of Swords తోటి, అంటే ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉంది, బ్రేకప్లో ఉన్నారు మీరిద్దరు, సపరేషన్, మీరు బ్రేకప్లో ఉన్నారు మీరిద్దరు, సపరేషన్ జరుగుతుంది. తను మిమ్మల్ని హర్ట్ చేశారు, ఓకే, కానీ మీరు కూడా తిరిగి తనను హర్ట్ చేశారంట. ఓకే, మీ యాక్షన్స్తోనో, బిహే మీ బిహేవియర్తోనో, మీరు చేతులతోనో, ఓకేనా. ఇప్పుడు మీరు యాక్షన్ తీసుకోవట్లేదు, మీరు టోటల్గా కోల్డ్ బిహేవియర్లో ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు, మీ ఎనర్జీస్ అందట్లేదు. సో ఏంటంటే సపరేషన్ అయిపోయి బ్రేకప్ తీసుకొని ప్రశాంతంగా మీ వర్క్ మీరు చేసుకుంటున్నారు. అది తనకు నచ్చట్లేదు. ఆ కోపం ఆ కోపం అంతా ఎక్కడికి పోవాలి, ఆ ఫ్రస్ట్రేషన్ అంతా ఎక్కడికి పోవాలి, అవునా? సో బీభత్సమైన కోపం అనమాట, చాలా యారగెంట్గా ఉన్నారు. అంటే ఆ కోపాన్ని కూడా కంట్రోల్ చేసుకుంటున్నారు, ఓకేనా. అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఇక్కడ త్రీ ఆఫ్ వ్యాన్స్తోని నేను ఇక్కడ ఇంత స్ట్రెస్ తీసుకుంటే, ఓకేనా, అలాగే నైన్ ఆఫ్ స్వార్డ్స్తోని నేను ఇంత స్ట్రెస్ఫుల్ లైఫ్, నిద్ర లేని రాత్రులు స్ట్రెస్ఫుల్ లైఫ్ గడుపుతుంటే, ఇంత యాంగ్జైటీగా ఉంటే, నిద్ర లేని రాత్రులు గడుపుతుంటే, నిద్ర లేకుండా ఆలోచిస్తుంటే, తను మాత్రం తన లైఫ్లో హ్యాపీగా హీల్ అయిపోయి మీరు ఏదో తన దగ్గర, ఇక్కడ ఏంటంటే మీరు తన దగ్గర నిజం దాచారు, క్లారిటీ లేదు, అబద్ధం చెప్పారు, ఏదో దాస్తున్నారు, దాస్తుంది తను. హిడెన్ ఫీలింగ్స్, మీతో రిలేషన్ కంటిన్యూ, హిడెన్ ఫీలింగ్స్ అన్నమాట. మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి, కానీ తను యాక్షన్ తీసుకోవట్లేదు. తను క్లారిటీ ఇవ్వకపోగా మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు తను. మీరు తనకు క్లారిటీ ఇవ్వట్లేదంట, యాక్షన్ తీసుకోవట్లేదంట. ఈ బ్రేకప్ కంటిన్యూ అవుతుంది అంటే తనకు స్ట్రెస్ అవుతుంది బాగా. మోస్ట్లీ తను తనను ప్రొటెక్ట్ చేసుకుంటూ గురువుల్ని గురువుల్ని జ్యోతిష్యుల్ని అప్రోచ్ అవుతున్నారు. ఏంటి మీరు మళ్ళీ తన లైఫ్లోకి వస్తారా లేదా అని కనుక్కుంటున్నారు అనమాట. Very good. మీ పర్సన్కి మీరైతే చాలా, మీ పర్సన్కి మీ మీద అయితే చాలా కోపం ఉంది. ఎందుకంటే కోపం, ఎందుకంటే ప్రేమ ఉన్న దగ్గర కోపం ఉంటుంది. తన తప్పును వాళ్ళు కప్పపుచ్చుకుంటూ మళ్ళీ మిమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు. అంటే ఇది చాలా తప్పు. ఇప్పుడు మీరు ఇలా ఉన్నారంటే దానికి అర్థం ఏంటి? వాళ్ళు కదా వచ్చి యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళే వచ్చి మాట్లాడాలి కదా, అంతే కదా. సో నేను తప్పు చేశానని ఒప్పుకోవాలి కదా వాళ్ళే, అవునా? సో ఇక్కడ చూడండి, హై ప్రిస్టిస్ ఎమోషనల్ అవుతున్నారు, చాలా చాలా ఎమోషనల్ అవుతున్నారు, బీభత్సంగా ఎమోషనల్ అవుతున్నారు, ఏడుస్తున్నారు, లిటరల్లీ ఏడుస్తున్నారు. తన మీద తనకు సెల్ఫ్ లవ్ లేదు. ఒకప్పుడు మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు తనను తను గ్రూమ్ చేసుకోవడము, తనను తను హ్యాపీగా ఉంచుకోవడము ఇలా ఉందన్నమాట. తను చాలా ఇంట్రోవర్ట్ అండ్ విక్టిమ్ అయింది అనమాట. తప్పు చేసింది తను. సో తను తప్పు చేసి మీరే యాక్షన్ తీసుకోవాలంటే ఇది కరెక్ట్ కాదు కదా. తను తప్పు చేసి తను తప్పు ఒప్పుకోకుండా సైలెంట్గా కూర్చుంది తను. మళ్ళీ మీరే కమ్యూనికేట్ చేయట్లేదు, మీరే మాట్లాడట్లేదు, మీరే యాక్షన్ తీసుకోవట్లేదు అని మిమ్మల్ని నిందించడం ఇది కరెక్ట్ కాదు కదా. ఇక్కడ తనే దాస్తున్నారు, త ఇక్కడ తనే ఎమోషన్స్ దాస్తున్నారు, హిడెన్ ఫీలింగ్స్ ఫీలింగ్స్ దాస్తున్నారు, ఎక్స్ప్రెస్ చేయట్లేదు. మీ మీద బీభత్సమైన కోపం వస్తుంది, అదే ఎక్స్ప్రెస్ చేయట్లేదు, కంట్రోల్ చేసుకుంటున్నారు, సీక్రెటివ్గా ఉంటున్నారు హై ప్రిస్టెస్తో. ఓకేనా? సో మీరు ఏమి చేస్తున్నారో తనకు అర్థం కావట్లా, మీ ఎనర్జీస్ అందట్లా. మీరు ముందుకు ఒక అడుగు, ముందు ఒకలాగా వెనుక వెనకాల ఒకలాగా బిహేవ్ చేస్తున్నారు, దాస్తున్నారని ఫీల్ అవుతున్నారు తను. అంటే మీరు ముందు ఒకలాగా వెనకాల ఒకలాగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అది వాళ్ళ ఫీలింగ్స్ అన్నమాట. అంటే ఈ పర్సన్ మనీ ఇష్యూస్లో, ఫైనాన్షియల్ ఇష్యూస్లో, సమ్ కోర్ట్ కేసెస్లో అన్యాయం జరిగింది. ఈ పర్సన్కి వేరే ఎవరి నుంచో లేదా ఫ్యామిలీలో అన్యాయం అయితే జరిగింది అనేది కనబడుతుంది. ఈ పర్సన్ ఆల్రెడీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే court issues, legal issues, divorce issues. ఎందుకంటే ఎవరి కర్మ వాళ్ళే అనుభవించాలి కదా. ఇప్పుడు కర్మ ఎఫెక్ట్ తన మీద పడుతుంది. సో ఫైనాన్షియల్గా కూడా చాలా డౌన్ అయిపోయి ఉన్నారు. ఇంకా వచ్చేసి సో ఇక్కడ ఎమోషనల్గా డౌన్ అయిపోయి ఉన్నారు. సమ్ లీగల్ ఇష్యూస్ ఏవో జరుగుతున్నాయి, కోర్ట్ ఇష్యూస్ ఏవో జరుగుతున్నాయి. అది ఫ్రెండ్స్ చీట్ చేశారా లేదా ఫ్యామిలీ పర్సన్స్ చీట్ చేశారా, ఏదో ఒక క్లారిటీ, ఏదో ఒక చీటింగ్ ఎనర్జీ అయితే ఉంది ఇక్కడ డెఫినెట్గా. సో ఇంకా వచ్చేసి పాస్ట్లో ఈ పర్సన్ మీరు ఇంకో పర్సన్ ఎవరో తన చాయిస్ ఉన్నారు డెఫినెట్గా. మిమ్మల్ని కాదని ఈ పర్సన్ ఎవరినో చూస్ చేసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు వే ఇప్పుడు వాళ్ళే ఈ పర్సన్కి భారంగా ఉన్నారని కనబడుతుంది. వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు డెఫినెట్గా. ఈ పర్సన్ని చీట్ చేశారనేది కనబడుతుంది. ఇది ఈ పర్సన్కి చీటింగ్ అనేది కర్మ అనుభవిస్తున్నారు, లిటరల్లీ కర్మ అనుభవిస్తున్నారు ఈ పర్సన్. ఆ విషయం కూడా మీ దగ్గర దాస్తున్నారు. ఇక్కడ రిలేషన్షిప్ పరంగా ఫెయిల్యూర్, మనీ పరంగా ఫెయిల్యూర్, అసలు లైఫ్ మొత్తం ఫెయిల్యూర్. సో టోటల్లీ ఒక పెద్ద డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు మీ పర్సన్, బిగ్ డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు మీ పర్సన్. చాలా భారంగా ఉంది తన లైఫ్, దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ఇవన్నీ దాస్తున్నారు ఈ పర్సన్ మీ దగ్గర. అది చూడండి, వాళ్ళు ఫ్యామిలీలో హెల్త్ ఇష్యూస్ బీభత్సంగా ఉన్నాయి. ఆల్ ఆఫ్ సడన్ ఈ పర్సన్ లైఫ్లో బీభత్సంగా హెల్త్ ఇష్యూస్ ప్లస్ ఈ పర్సన్ సమ్ అదర్ అడిక్షన్స్కి అలవాట్లు అవు అలవాటు పడుతున్నారు. ఇది డ్రింకింగా, స్మోకింగా, బ్యాడ్ హ్యాబిట్సా, too much drinking, too much tea త్రాగడం, టూ మచ్ ఓవర్ థింకింగ్ ఆలోచించడం, వీటి వల్ల అసలు నాకు తలనొప్పి రాదు అన్న పర్సన్ కూడా తలనొప్పి స్టార్ట్ అయిపోయింది. ఈ పర్సన్కి సమ్ రిలేషన్ దెబ్బతింటుంది, కర్మ సైకిల్ నడుస్తుంది. వా వీళ్ళ ఫ్యామిలీలో హెల్త్ పరంగా కూడా చాలా చాలా సఫర్ అవుతున్నారు, చాలా డిప్రెషన్లో ఉన్నారు. ఈ పర్సన్ ఏంటంటే మీ దగ్గర ఇక్కడ ఎట్లా ఉంది, లైఫ్ కింద మీద అయిపోయింది అనమాట. అంటే ఈ పర్సన్ మీ దగ్గర పెద్ద పెద్ద సీక్రెట్స్ దాస్తున్నారు. వాళ్ళ లైఫ్ చిందరవందర అయిపోయింది, వాళ్ళ లైఫ్ కింద మీద అయిపోయింది. కర్మ బీభత్సంగా ఫేస్ చేస్తున్నారు వీళ్ళు, చీటింగ్ కర్మ, ఓకేనా. సో కర్మ మొత్తము ఇక్కడ చీటింగ్ కర్మ మొత్తం కొలాప్స్డ్. ఈ పర్సన్ ఎక్కడికి వెళ్ళినా చీటింగ్ చీటింగ్ చీటింగ్. ఈ పర్సన్ ఎవరిని నమ్మే సిచ్యువేషన్ లేరు. ఈ పర్సన్ని ఎవరు నమ్మట్లేదు, ఈ పర్సన్ ఎవరిని నమ్మే సిచ్యువేషన్ లేదు, ఈ పర్సన్ని కూడా ఎవరు నమ్మట్లేదు. ఎవరిని నమ్మినా నా అనుకున్న ప్రతి వాళ్ళు చీట్ చేసి వెళ్ళిపోతున్నారు. మెంటల్గా ఫ్యామిలీ పరంగా నా అనుకొని థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళారు. ఆ థర్డ్ పర్సన్ ఎవరైనా కావచ్చు, చాలా చాలా అవమానాలు, ఓకేనా. సో ఫెయిల్యూర్ ఎదుర్కొంటున్నారు. ఆ థర్డ్ ఆ థర్డ్ ఆ థర్డ్ పర్సన్ ఎవరైనా కావచ్చు, చాలా చాలా ఏంటంటే ఒక హెసిటేషన్, అవమానాలు, ఫెయిల్యూర్స్ ఎదుర్కొంటున్నారు. ఒకవేళ మీ మీ ఒకవేళ మీరు కన్సర్న్ అయ్యి అయ్యో పాపం అని మీరు అనుకున్నా కానీ కర్మ మాత్రం వదిలిపెట్టదు. సో యూనివర్స్ ఆల్రెడీ ఇక్కడ ఏంటంటే అన్నీ అబ్జర్వ్ చేస్తుంది. యూనివర్స్ ఇంటర్ఫియర్ అయిపోయింది ఇక్కడ. మీరు వదిలివేసిన యూనివర్స్ వదిలిపెట్టదు. అందుకని పేషెన్స్తో వెయిట్ చేయండి. సో యాంగ్జైటీ వద్దు, ఆవేశపడొద్దు, తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. సో ఇంపేషెంట్ అవ్వద్దు. వాళ్ళకి కూడా బ్యాడ్ టైం స్టార్ట్ అయిపోయింది. ప్రతి వ్యక్తికి good cycle and bad cycle రెండు ఉంటాయి. ఎమోషనల్గా మిమ్మల్ని హర్ట్ చేసి మీ నుంచి తప్పించుకొని ఉండవచ్చు, బట్ యూనివర్స్ నుంచి, ఏంజిల్స్ నుంచి మాత్రం అసలు ఎవరూ తప్పించుకోలేము, అవునా? సో యూనివర్స్ నుంచి, ఏంజిల్స్ నుంచి తప్పించుకోలేరు కదా. సో అదన్నమాట. సో ఓవరాల్గా మరి ఈ పర్సన్ ఏంటంటే ఇక్కడ ఎనర్జీస్ వచ్చేసి చాలా చాలా టిపికల్గా ఉన్నాయండి. సో ఇవి ఎవరి ఎనర్జీస్ మీరు చూసుకోండి. ఓవరాల్గా ఏంటంటే ఇప్పుడు మీ పర్సన్కి అయితే మీరు కావాలి. సో మొదట్లో వీళ్ళు మనీకి మాత్రమే ఇంపార్టెన్స్ ఇచ్చారు, మిమ్మల్ని అసలు పట్టించుకోలేదన్నమాట. వీళ్ళు ఎంతసేపు మనీ గురించి ఆలోచించారు. సో ఇంకా చాలా సీక్రెట్స్ దాచారు. సో మీ విషయంలో అయితే తప్పు చేశారు. ఈ పర్సన్కు లాంగ్ ఈ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు. సో మొత్తానికి మళ్ళీ మీ లైఫ్లోకి రీఎంట్రీ కావాలని అయితే ఆలోచిస్తున్నారు వీళ్ళు, ఓకేనా? సో మరి ఈ ఎనర్జీస్ ఎవరేవో కానీ మీరే చూసుకోండి. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు రిజనేట్ అయినా, ఈ వీడియో మీకు అట్లీస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు మ్యాచ్ అయినా కూడా మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు, ఓకేనా friends? Okay, thank you friends, all the best. Once again అందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు.